హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. First అయితే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. Welcome to twenty twenty five. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నన్ను లాస్ట్ ఇయర్ అంటే గత ఒక పది నెలల నుంచి నన్ను ఎలా అయితే ఆదరించారో ఈ కొత్త సంవత్సరంలో కూడా అలానే ఆదరించాలని కోరుకుంటూ ఈ రాజీస్ వరల్డ్ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నానండి. ఇంకా మనము, నేనే కాదండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఇయర్లో మనం ఏమేం గోల్స్ రీచ్ అవ్వాలి, అసలు మనకి ఏమేం గోల్స్ ఉన్నాయి, ఏమేం టార్గెట్ పెట్టుకుందాము. నేనైతే జనవరిలో కరెక్ట్గా నేను పండక్కి ఛానల్ పెట్టాలి అనుకున్నాను, ఛానల్ పెట్టేశాను. దాన్ని సక్సెస్ చేసుకోవాలి అనుకున్న ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాంట్లో నేను ఒక ఫిఫ్టీ పర్సెంట్ అడుగులు వేశానండి. ఇంకా రీచ్ అవ్వాలి, ఇంకా మీ మీకు ఇంకా ఇప్పుడు ఫిఫ్టీ మెంబర్స్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే కొంతమందిలోకే వెళ్ళ కొంతమంది దాకా వెళ్ళగలిగాను. ఇంకా వెళ్ళగలగాలి అని అంటే నేనేం చేయాలి, ఇంకా ఏమైనా మార్చుకోవాలా, అలాంటివి ట్రై చేస్తున్నానండి. ఇంకా మీకు ఏమన్నా నా నుంచి మార్పులు కావాలి అని అంటే కామెంట్ చేయండి. అండ్ లాస్ట్ నేను చూసిన మెసేజ్ని నేను ఇంప్లిమెంట్ చేశానండి. అదేంటి అని అంటే ఫేస్బుక్లో నేను ట్రోల్ చేస్తుంటే ఎప్పుడైనా ఒక ఐడియాని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తేనే కదా అది జరిగేది. ఇప్పుడు మనం అనుకుంటామండి, అనుకున్న అనుకున్నాము, అది చెయ్యకపోతే ఐడియా ఐడియా లాగానే ఉంటుంది. అదే ఐడియాని మనం వ్యక్తపరిచి బయటికి చెప్తే అది సక్సెస్ అవుద్ది. అది ట్రయల్ చేసి ఫెయిల్ అయినా పాస్ అయినా ముందు అసలు మనం అటెంప్ట్ అంటూ చేసాము కదా. అలానే నేను అనుకున్నాను, ఆ కొటేషన్ చూడగానే సరే పెట్టేద్దాము చూద్దాము అనుకున్నాను. అలానే ఏదైనా అక్కడి నుంచి అక్కడే ఆగిపోవద్దండి. ఎక్కడ ఏదన్నా చెయ్యాలంటే చేసేద్దాం. ఎందుకు అనంటే ఏమైంది, ఈసారి కాకపోతే ఇంకోసారి, ఈసారి కాకపోతే ఇంకొకసారి, ట్రై అండ్ ట్రై అన్నారు కానీ అస్సలు ట్రై చేయకుండా ఉండ ఉండొద్దు అన్నారు కదా. Try and try you will compulsory wins one day అని ఒక్కరు ఎప్పుడైనా ప్రయత్నం చేస్తే ఏదో ఒక రోజైనా ఖచ్చితంగా నువ్వు విన్ అవుతావండి, విన్ అవుతారు కంపల్సరీగా. అదే సూక్తిని నేను ఫాలో అయ్యాను. ఈ సంవత్సరం నేను కొంచెం యూట్యూబ్లో ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాను. దానికి మీ సపోర్ట్ ఇంకా కావాలండి. నాకు సపోర్ట్ కావాలి అంటే నాకు మీరు ఏం చేయొద్దండి, ఒక లైక్, ఒక వ్యూ, కంపల్సరీగా ఒక కామెంట్ పెడితే నాకు ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ నాకు ఇంకా వేరియస్ వేరియస్గా ఏమన్నా ఇలా కాదు ఇలా తీయండి, ఇలా తీయండి, ఇలా తీయండి అని చెప్పండి, ఖచ్చితంగా తీస్తాను. అండ్ ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను ఏంటి అని అంటే, ఇప్పుడు ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి ఏదైనా సెలబ్రేషన్స్కి మనము మెసేజెస్ పెట్టుకునే యాప్స్ వస్తున్నాయి. ఈ యాప్స్ ఏంటంటే సైబర్ వాళ్ళవి ఫ్రాడ్ కూడా వస్తున్నాయండి. దయచేసి దయచేసి జాగ్రత్తగా యాప్ అనేది, ఎందుకంటే ఆ యాప్ ద్వారా మన ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకొని వాళ్ళు మన అకౌంట్లో డబ్బులు తీసుకోవడము, మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ తీసుకొని మనకే మనల్ని ఇబ్బంది పెట్టేలాగా చేస్తున్నారనమాట. ఒక్కసారి మన ఇన్ఫర్మేషన్ ఎక్కడన్నా సెల్లో అటెంప్ట్ చేసేటప్పుడు ఒక్క సెకండ్ ఆలోచించి చెప్పండి. ఇంకొకటి, డబ్బులు ఊరికే రావట్లేదని ఎవరో చెప్తారు చూడండి, అగ్- అదే బంగారు సారు, గుండు సారు, లలిత జ్యువెలర్స్ అయిన డబ్బులు ఊరికే రావట్లేదని. మ్, అలానే ఆయనకే కదండి, మనకు కూడా ఊరికే రావు. కాకపోతే కొన్ని కొన్ని చిన్న చిన్న సరదాలు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని టైమ్స్లోనే సరదా పడాలి. మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదండి. నా మెంటాలిటీ ఏంది అని అంటే, హండ్రెడ్ రూపీస్ పెట్టే దగ్గర కనీసం ఫిఫ్టీ పెట్టి అయినా మనం ఎంజాయ్ చేయాలి. హండ్రెడ్ పెట్టలేం కదా, ఫిఫ్టీ పెట్టి ఎంజాయ్ చేయాలనుకుంటా. అలాంటిది అబ్బా మరీ ఎక్కువ సరదా, ఎక్కువ జల్సా అలా కాదండి. మన దగ్గర హండ్రెడ్ ఉన్నప్పుడు ఫిఫ్టీ పెట్టలేక, ట్వంటీ ఉన్నప్పుడు ఫిఫ్టీ పెట్టలేక, ఎప్పుడు చేసే అప్పుడు చేయాలి. కా మరీ ఓవర్గా చేయకూడదు అని నేను అనుకుంటాను. ఈ రేంజ్లో మనమున్న లైఫ్ స్టైల్లో ఎప్పుడు ఏదవుతుందో మనకు తెలియదండి. అందుకని ఇదే లెవెల్లో నువ్వు ఇక్కడ నుంచి వచ్చిన ఇదే లెవెల్లో ఉండాలనుకుంటాను, ఇక్కడ నుంచి వచ్చిన ఇదే లెవెల్లో, ఈ లెవెల్లో ఉంటే మన కళ్ళు మన దగ్గరే ఉంటే, నెత్తి నెక్కకుండా ఉంటే మనం ఎప్పుడైనా అండి చాలా బాగుంటాం అన్నమాట. అది నా విషయమే చెప్తున్నాను, నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు, నా విషయం నేను చెప్తున్నాను. ఇంకొకటి, ఈ ఈ సంవత్సరం నేను ఏం చేయాలి అనుకుంటున్నానంటే, నిజంగా అండి నవ్వుకోవద్దు, నేను సిక్స్కి లెగుద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఈ ఇయర్ నేను సిక్స్కి లెగుద్దాం అనుకుంటున్నాను. అది ఎప్పుడో అది నిజంగానే చేసుకుంటానండి. నేను ఫిక్స్ అయ్యాను, సిక్స్కి లెగవాలి, లేచి పూజ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ నేను వీడియోస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి, నా ట్యూషన్ నేను ఇంకా ఇంప్లిమెంట్ చేసుకోవాలి. నిజంగా అండి నేనైతే ఇవి ఇవి ఖచ్చితంగా ఫిక్స్ అయ్యా. ట్యూషన్ పెంచుకోవాలి, యూట్యూబ్ పెంచుకోవాలి, నా నాలెడ్జ్ నేను పెంచుకోవాలి. నా బ్యాడ్ ఏంటంటే కొంచెం బయట కొంచెం బయట కూర్చొని మాట్లాడతానండి, అవి తగ్గించుకొని వీటి మీద ఇంప్లిమెంట్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే నాలాగే మీరు కూడా ఏమన్నా రాసుకున్నారా, చేసుకున్నారా, అది ఇంప్లిమెంట్ చేసుకోండి కంపల్సరీగా. ఇవాళ కాకపోతే రేపు వస్తుందండి. ఎప్పుడైనా మన కష్టం ఎక్కడికి పోదండి, మన వెనక ఖచ్చితంగా వస్తుంది. కొంచెం సోదనిపించినాక నాకు ఇవాళ చెప్పాలనిపించింది, చెప్పాను. Once again wish you a very happy new year. Welcome to twenty twenty five with many many more much more dreams with successfully.